పోలీస్ స్టేషన్కు వెళ్ళినప్పుడు ఏదైనా కంప్లైంట్ ఇస్తున్న సమయంలో కానివ్వండి, లేదు అనుకుంటే పోలీసులు ఎవరైనా మనల్ని ప్రశ్నిస్తున్న సమయంలో కానివ్వండి, అలాంటి సమయంలో మీరు ఖచ్చితంగా మీ మొబైల్లో కెమెరా ఆన్ చేసి ఫొటోస్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి రికార్డ్ చేసుకోవడానికి మీకు అన్ని రకాల రైట్స్ ఉన్నాయి. ఎందుకంటే పోలీసులు అంటారు, అరే ఎందుకు తీసావురా కెమెరా, ఆఫ్ చేయి అని చెప్పేసి. అవసరం లేదు. ఒకవేళ ఫోన్ గనక లాక్కున్నాడు అని అంటే మనం మళ్ళీ పోలీస్ ఎవరైతే ఆ పోలీస్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా నేమ్ ప్లేట్స్ అనేవి ఇక్కడ ఆల్రెడీ బ్యాడ్జెస్ ఉంటాయి. ఆ బ్యాడ్జెస్ని చూసేసి అతని అతని ఒక డిజిగ్నేషన్ కనుక్కొని మనము అతని పైన కేసు వేయడానికి కూడా మనకు అన్ని రకాల రైట్స్ ఉంటాయి. దాంతోపాటు మీరు ఒకవేళ కెమెరా మానేయండి, తీయొద్దు, మేము మాట్లాడుతున్న మాటలు మీరు రికార్డ్ చేయొద్దు, అసలు పోలీస్ స్టేషన్ని మీరు షూట్ చేయొద్దు అని చెప్పేసి అన్నప్పుడు పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉన్నాయా లేదా అన్నది మీరు కూడా అబ్జర్వ్ చేయండి. కంపల్సరీగా పోలీస్ స్టేషన్లో మస్ట్ అండ్ షుడ్గా కెమెరాస్ ఉండాలి. వాళ్ళు పోలీసులు మనతో మాట్లాడుతున్నప్పుడు కానివ్వండి, లేదు అంటే మన మన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నప్పుడు కానివ్వండి, వాళ్ళు మనతో బిహేవ్ చేస్తున్న విధానం ప్రతి ఒక్కటి కూడా ఆ సీసీ కెమెరా అనేది రికార్డ్ చేస్తుంది. కంపల్సరీ సీసీ కెమెరాలు ఉండాలి. అప్పుడు మీరు క్వశ్చన్ చేయండి, మీరు మొబైల్ తీసుకుంటే మీరు సీసీ కెమెరాలు ఎందుకు పెట్టుకోలేదు అని చెప్పేసి క్వశ్చన్ చేసే రైట్స్ ఉంటాయి. మేడం మీరు బాగానే చెప్తున్నారు కూర్చొని, అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత సీన్ అంతా రివర్స్లో ఉంటుంది, వాళ్ళు ఖచ్చితంగా మమ్మల్ని కొడతారు అంటే వారికి కొట్టే రైట్స్ కానివ్వండి, మిమ్మల్ని ఒరై రారా బోరా అని పిలిచే రైట్స్ కూడా లేవు. కొంతమంది అయితే ఇంకా నేను ఆ మాట చెప్పలేను కానీ అలాంటి దుర్భాషలు కూడా యూజ్ చేస్తూ ఉంటారు. వాటిని మీరు రికార్డ్ చేసుకొని మీరు గనక కోర్టులో ప్రొడ్యూస్ చేసినట్టయితే ఆ పోలీస్ ఆఫీసర్ యొక్క ఉద్యోగం పోయే అవకాశం ఉంది
సార్, మీరు మాకు చాలా పెద్ద సాయం చేస్తున్నారు, కానీ మీకు ఇవ్వడానికి నా చేతిలో డబ్బులు లేవు సార్. ఆ అమ్ముకుంటే డబ్బులు వచ్చే వస్తువు ఒకటి ఉంది. ఇ- ఇదిగో ఇదే సార్. ఈ బంగారపు తాలిబొట్టు చేయించడానికి నా మావ చాలా కష్టపడ్డాడు. ఇది అమ్మేసి మీకు డబ్బులు ఇచ్చేస్తాను.
పుట్టేటప్పుడు నేను వకీలుగా పుట్టలేదమ్మా, మనిషిగానే పుట్టాను. పాము కరిచిన ఓ మనిషిని మీ దగ్గరికి తీసుకొచ్చి కాపాడమని చెప్తే డబ్బు ఇవ్వకపోతే వైద్యం చెయ్యను అని చెప్తావా?
చిచి, డబ్బులు ప్రాణము ఒకటా సార్? పోలీసోడు వచ్చినా సరే వైద్యం చేసే పంపిస్తాను సార్.
ఒకరి దగ్గరున్న ప్రతిభ అందరికీ ఉపయోగపడ్డప్పుడే మర్యాద. మీలాగా బాధింపబడ్డ వాళ్ళకి న్యాయం జరిగినప్పుడే నేను మనశ్శాంతిగా నిద్రపోతాను. అదే నా ఫీజ్.
కంపల్సరిగా. ఎందుకంటే చాలా కాన్స్టిట్యూషన్లో చాలా వరకు ఒక నార్మల్ పర్సన్ని ఎలా రెస్పెక్ట్ చేయాలి, పోలీసులు వారితో ఎలా బిహేవ్ చేయాలి అనేది చాలా స్పష్టంగా చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అయినా కూడా పోలీసులు పట్టించుకోకుండా ఇష్టానుసారంగా తిడుతూనే ఉంటారు, కొడుతూనే ఉంటారు, అదేవిధంగా మాట్లాడుతూనే ఉంటారు, అంటే వాళ్ళని చాలా చిన్న చూపు చూస్తూనే ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ఇంకా ఇమీడియట్గా తప్పు ఎటువైపు ఉంది ఎటువైపు లేదు అని తెలుసుకోకుండా పోలీసులు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని చాలామంది నాకు చెప్తున్నారు. పోలీసుల విషయంలో మేము ఇలా చేస్తూ ఇలా అవుతుంది మేడం, ఇలా చేస్తున్నారు మేడం అని చెప్పేసి. ఇంకొకటి, పోలీస్ స్టేషన్లో ఇలా కెమెరాస్ విషయంలో ఇలా ఉంటే ఎప్పుడైనా పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళి పోలీసులు ఎవరైనా సరే మిమ్మల్ని మీ పేరు మీద ఇలా ఒక కేసు ఫైల్ అయింది, మీరు అర్జెంటుగా రండి స్టేషన్కి అని చెప్పేసి పిలిచారనుకోండి, గబాళ్ళ పరిగెత్తుకుంటూ వెళ్ళకండి. కంపల్సరిగా మీరు నాకు ఒక నోటీస్ ఇవ్వ, అది ఏ ముందుగా తెలుసుకోండి అసలు అది ఏం కేసు, ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు అనేది ఒక వ్యక్తిని మీ తరపు నుంచి ఒక వ్యక్తిని పంపించి అది ఏం కేసో తెలుసుకొని అది ఎఫ్ఐఆర్ అయ్యిందా లేదా అదొకటి తెలుసుకున్న తర్వాత అప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి ఒక పర్సన్ని తీసుకొని విత్ మీ ఫ్రెండ్ కానివ్వండి, మీ ఫాదర్ కానివ్వండి, లేదంటే మీ మదర్ కానివ్వండి, లేదంటే ఇంకో ఎవరైనా సరే మన వాళ్ళను తీసుకున్న తర్వాతనే పోలీస్ స్టేషన్కి అనేది వెళ్ళాలి. ఎఫ్ఐఆర్ కాలేదు అంటే, ఒకవేళ ఎఫ్ఐఆర్ అయ్యింది అని అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏ పేరు మీద, ఏ బేస్ మీద, దేనికోసం, ఏ ఏ దాని ప్రకారంగా ఎఫ్ఐఆర్ చేశారు అనేది పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాతనే అప్పుడు నోటీస్ ఇవ్వమని చెప్పండి. నాకు అది సెవెన్ ఇయర్స్ బిలో ప్రిజన్మెంట్స్ ఉంటేనే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే జైలు శిక్ష ఒక ఏడు సంవత్సరాల లోపు ఉన్న వాటికి మాత్రమే స్టేషన్ బెయిల్ అంటారు మీరు, అలాంటిది ఇవ్వడం జరుగుతుంది. సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ కింద నోటీస్ ఇస్తారు. నోటీసుని తీసుకున్న తర్వాతనే మీరు ఆ పోలీస్ స్టేషన్కి అనేది వెళ్ళండి. అంతేగాని వెళ్ళిన తర్వాత అక్కడ ఒకవేళ ఎఫ్ఐఆర్ అయ్యింది ఉంటే మిమ్మల్ని ఇమీడియట్గా వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఆధీనంలోకి తీసేసుకొని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే రిమాండ్కి పంపించడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే అక్కడ ఏం జరిగింది ఏంటి అని తెలుసుకునే లోపే ఇదంతా కూడా జరిగిపోయే అవకాశాలు ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు పోలీసులు కూడా చేసుకునే సందర్భాలు కూడా చూస్తూ ఉంటాం. అవి బయటికి రావు కానీ చాలా వరకు చేస్తూ ఉంటారు.